ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఎంతమంది విన్నారు ఇక్కడ? చేతులు ఎత్తుతారా ఒక్క నిమిషము? చాలా మంది విన్నారు, కానీ నాకు తెలీదు మీకు దాని గురించి ఏమేమి తెలుసో నాకు తెలియదు. కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేదానికి చెప్పుకోవడం కానీ చాలా గొప్పగా అబ్బా బాబా బా అన్నట్టుగా ఉంది. అది కూడా ఇంగ్లీష్లో పలుకుతా అంటే ఏదో అమెరికా వాడు వచ్చి పెట్టినట్టుంది. కానీ తస్మాత్ జాగ్రత్త, మీ అందరికి చెప్తున్నా ఈరోజు నేను. మీరు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి తెలుసుకోవాలంటే మనందరికీ పాస్బుక్లు ఉన్నాయా లేదా? పాస్బుక్లు ఉన్నాయా లేదా? ఒకప్పుడు మన పాస్బుక్ ఇలా ఉండేది, అంటే రాష్ట్రం సీలేసి దీనిపైన ఉండేది. కానీ ఈ రోజు మన పాస్బుక్ ఎట్లుంది? ఎట్లుంది మన పాస్బుక్? ఇది మన పరిస్థితి. వేసుకోవడానికి వీల్లేదు. ఆయన సంపాదించిన డబ్బులతో మనకేమైనా ఆస్తి కొనిచ్చాడా? లేకపోతే ఎవడన్నా ఇస్తే తీసుకొచ్చి మనకిచ్చాడా? మన కష్టార్జితం, మన చెమటలు ఖచ్చితంగా పొలాల్లో పనిచేసి కూలి కోసం చూసి ఎయిట్ చేసి సంపాదించి కూడబెట్టి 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 అర ఎకరానో ఎకరానో సెంటు భూమిలో కొనుగోలు చేస్తే ఎవడబ్బా సొమ్మని చెప్పేసుకున్నాడు ఆ ఫోటో. ఆఫీసర్ దగ్గర పెడితే పెడితే ఏం చేస్తాడు? అమ్మేడు. ఏ విధంగా అయితే సచివాలయం తాకట్టు పెట్టాడు, అదే విధంగా నా ప్రజలు ముందుకొచ్చి స్వచ్ఛందంగా నాకు ఇచ్చారు, దీన్ని అప్పు పెట్టుకొని నాకు రోంత లోని అని చెప్పి మనది కూడా తాకట్టు పెట్టేస్తాడు. సో తస్మాత్ జాగ్రత్త అన్నా, మీరు ఒక అర ఎకరా భూమో సెంటు భూమి ఉన్నా కూడా దయచేసి పొరపాటున మనం కానీ వైకాపాని మళ్ళా గెలిపించామనుకో అంతే సంగతులు. మటాష్ మటాష్ మటాష్, ఏమి మిగలదు. నాది నీదైతుంది, నీది అయింది అవుతుంది, అయింది ఆయిందైతుంది. ఎవరు ఆయనంటే జగన్మోహన్ రెడ్డిదైతుంది. సో దయచేసి మీరందరూ జాగ్రత్త పడాల్సి ఉండేది. సో అందుకే చెప్తున్నాను, ఎక్కువ రోజులు లేదు, పదమూడు మే మీకు ఎన్నికలు వస్తుంది. మీరందరూ సైకిల్ గుర్తు కోటేసి నన్ను గెలిపిస్తారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఖచ్చితంగా మా పెదనాన్నగారైతేనేమి, మా నాయనగారైతేనేమి ఏ విధంగా మీకు చేదోడు వాదోడుగా ఉండి మీకు ఎటువంటి సమస్య వచ్చినా తీర్చడానికి ముందుకొచ్చారో దానికంటే పది రెట్లు పనిచేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా మీ అందరికీ.
కొత్తగా చెప్పు, కొత్తగా ఏమి లేదు, పాతది ఏమీ లేదు. ఏమంటే కేవలం ఏ విధంగా ఆ విధంగా కంటిన్యూ చేశాడు. సో మేనిఫెస్టో అయితే అసలు డోకా లేదు. ఖచ్చితంగా మనం మేనిఫెస్టో పైన గెలిచబోతున్నాము. వాళ్ళు ఓడిపోయేది కూడా ఓడిపోతే మాత్రం ఖచ్చితంగా మేనిఫెస్టో పైన ఓడిపోబోతున్నారు.
ప్రజలు ఎట్లా ఏ
ఖచ్చితంగా నాకంటే ఎక్కువ అవగాహన ఉంది వాళ్ళందరికీ. ల్యాండ్ టైటిలింగ్ అంటే నేను ఇంకా తెలియదేమో ఎవరికి ఇంగ్లీష్ పదాలు కదా అని అనుకున్నాను. నాకంటే ముందు చేతులు ఎత్తున్నారు, అన్న ల్యాండ్ టైటిలింగ్ గురించి మాట్లాడు, ల్యాండ్ టైటిలింగ్ గురించి మాట్లాడు అంటే ఖచ్చితంగా భయం మొదలైంది ప్రజల్లో, ఎస్పెషల్లీ రైతులు. ఎక్కడ మన భూములు తాకట్టు పెడతాడని చెప్పేసి ప్రతి ఒక్కరు వణుకుతున్నారు. ఖచ్చితంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మాత్రం రద్దు చేయకపోతే ప్రభుత్వం మారే ఖచ్చితంగా మారుతుంది. అది ఇప్పుడు నేను పొలిసే అవసరమే లేదు. వాళ్ళకి ఏం పని చేసేది వచ్చి చెప్పు. నిజం చెప్పాలంటే వాళ్ళు కానీ ఖచ్చితంగా పని చేసిందంటేనా మొదటి మొదటి రోజు రెండు రెండు సంవత్సరాల్లోనే అయిపోయిండు. జేసీకి ఫ్యూచర్ ఉండిండదు. మేమంతా ప్యాకప్ చేసుకుని ఇంటికి పోయిండల్లా. మేము బంగారు పల్లెంలో పెట్టి పెట్టినాం. ప్రజలకి ఎవరు చేశారో కాదు కానీ కావాల్సినది కంటిన్యూ చేస్తున్నారు లేదా అభివృద్ధిని. కానీ వీళ్ళు ఎటువంటి అభివృద్ధి చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ప్రజలు మా వైపు చూస్తున్నారు. ఖచ్చితంగా రేపు వాళ్ళ ఆశీస్సులు మాకుంటాయి, గెలుస్తాం ఖచ్చితంగా. పెద్దారెడ్డికి ఏముంది, ఏమైనా చెప్తా ఉంటాడు. పెద్దారెడ్డిది కాదు కదా మనకు కావాల్సినది. పెద్దారెడ్డి ఐదేళ్లలో ఏం చేసినాడు చెప్పమను. ఎక్కడైనా అభివృద్ధి చేశాడా? మీటర్ రోడ్ వేయించినాడా? ఎక్కడ నీటి సమస్య ఉంటే దానికని పోరాడా? ఉన్న నీళ్లు కూడా తన స్వలాభం కోసం, తను చేసిన తప్పుల కోసం మూపెట్టుకోవడానికి కోసం చెప్పి వదులుకున్నాడు తప్ప రైతు కోసం ఏ రోజున వదిలినాడు నీళ్లు? అయితే నిజం చెప్పాలంటే మొన్న నీళ్లు వదిలింటే మిర్చి రైతులు వాళ్ళు పెట్టుబడిన వాళ్ళ చేతికి వచ్చిండే. ఏంది రైతు సమక్షంలో ఉండేదన్న? రైతు కాదు, ఎవరు కాదు, అంతే. ఇంకా ఎక్కువ మాట్లాడకూడదు నేను. సెల్ఫ్ కోసం చూసుకుంటున్నాడు.
తాడిపత్రి నియోజకవర్గానికి మేమే నీటి సరఫరా చేసాం, జేసీ ఫ్యామిలీ అసలు పట్టించుకోలేదు ఒక ఆరోపణ.
యో ఆయన ఏంది సరఫరా చేసేది? దానికి నాంది పగిలి పలికిండేదే మనము. మీకు తెలుసో తెలియదు, ఒకనొకప్పుడు రెండు రోజు రోజుకి రెండు సార్లు ఇచ్చేవాళ్ళ నీళ్ళు, పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి. ఆయన ఇచ్చేది ఏంది? ఒకసారి అన్న నీళ్ళు ఇచ్చాడా? ఎక్కడన్నా పైపు రిపేర్ వచ్చిందంటే చేపించినాడా? మేము సొంత డబ్బులు పెట్టుకొని మొన్న ఏట్లో పైపులన్నీ రిపేర్ చేస్తాంటే తన గుండాలను పంపించి ఆడ కూర్చోబెట్టి మాతో చేస్తాడా? ఏమో ప్రజలు ఊరుకోలేరు, ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. అందుకు ఆ రోజు గమనించారు కాబట్టి ముందుకొచ్చి ఆ రోజు మనం చేపిస్తున్నామని తెలుసుకొని మా సైడ్ ఉండి వాళ్ళందరినీ తరిమి కొట్టారు. ఖచ్చితంగా తొందరలో వస్తున్నాయి రోజులు, అన్ని ప్రజలు గమనిస్తా ఉన్నారు. నీళ్ళు ఇచ్చేది మేమే, చేసేది మేమే, ఇదిన్న మమ్మల్ని ఆశిస్తారు ప్రజలు కూడా.
రెండు వేల ఇరవై నాలుగు.
ప్రజలు ఉన్నారు కదా, డిసైడ్ చేస్తారు. ముందు నుంచే మనం ఎందుకు మాట్లాడాలా? ప్రజలు చూపిస్తారు, ఆ రోజు మనం పాట పాడదాం. రైట్.